ముందుగా మీడియా వారందరికీ thank you so much for coming here. And also ZEE5 నుంచి చాలా కొత్త టాలెంట్స్ని ఇంట్రడ్యూస్ చేస్తారు, చాలా మంచి స్క్రిప్ట్స్ని ఎంకరేజ్ చేస్తారు అండ్ కొత్త డైరెక్టర్స్ని ఇంట్రడ్యూస్ చేస్తూ ఉంటారు. అండ్ అలాగే ఓన్లీ టీమ్నే కాకుండా ఆడియన్స్కి కూడా చాలా మంచి ప్రాజెక్ట్స్ని డెలివర్ చేస్తూ ఉంటారు. Thanks to ZEE5 for giving us this wonderful projects. అంటే మేము చూసినప్పుడు కూడా వా వా అని అనిపిస్తుంది, ఎందుకంటే ఈ మధ్యకాలంలో థియేటర్స్కి చాలా అరుదుగా వెళ్తూ ఉంటాము. But I watch every film. But ఇంట్లోనే మన కంఫర్ట్కి లైక్ పేరెంట్స్ అండ్ ఫ్యామిలీ అందరూ కలిసి చూసుకోవడానికి ఇలాంటి ఎంటర్టైనర్స్ని ఇస్తున్నందుకు thank you. And especially ఈరోజు నేను సందేశ్ తరపు నుంచి కాకుండా స్వాతి తరపు నుంచి వచ్చాను. Because when he said ఒక ఫీమేల్ డైరెక్టర్ చేస్తున్నారు ఈ ప్రాజెక్ట్ అనగానే I was like అవునా అని చెప్పి. నాకు ఒక ప్రాజెక్ట్ బాగుంది అనేది ఎలా తెలుస్తుంది అంటే ట్రైలర్ కన్నా ముందే సందేశ్ వర్క్ నుంచి రాగానే the excitement he has and నాతో షేర్ చేసుకునే విధానం, ఎంత బాగా చేస్తున్నారో, అమ్మాయి ఎంత బాగా డైరెక్ట్ చేస్తుంది, బాగా వస్తుంది, సినిమాటోగ్రఫీ అద్భుతంగా వస్తుంది అన్నప్పుడు I was like wow super అని చెప్పి. కానీ ఈరోజు ట్రైలర్ చూసిన తర్వాత ఎంత బాగా అనిపించింది అంటే like wow, it's like very good. అంటే మన తెలుగులో చాలా అరుదుగా వచ్చే ప్రాజెక్ట్స్ ఇలాంటివి అండ్ దాన్ని ఇంత బాగా తీర్చిదిద్దారు కెప్టెన్ ఆఫ్ the ship మా డైరెక్టర్ గారు. And also music, background score, అక్కడ కూర్చుని ట్రైలర్ చూస్తుంటే గూస్ బంప్స్ వచ్చే ప్రతి సిచ్యువేషన్లో అలాగే నవ్వుతూ ఎక్సైట్ అవుతూ ఇలాంటి ఎంటర్టైనర్సే కదా మనకు కావాల్సింది లైక్ యాజ్ అన్ ఆడియన్గా. అండ్ ఆర్టిస్టుల గురించి మాట్లాడాలంటే Priyanka నాకు ఎప్పుడు చాలా క్యూట్గా మోడర్న్గా ఇలానే చూస్తానన్నమాట తన్ని. బట్ ఈరోజు అక్కడ స్క్రీన్ పైన చూస్తే క్యారెక్టర్లో అలా ఇన్వాల్వ్ అయిపోయారు, చాలా బాగా చూపించారు. అండ్ AliReza నాకు ఆల్మోస్ట్ బిగ్ బాస్ నుంచి తెలుసు. I know how hard working he is. ఎప్పుడు చూసినా కష్టపడుతూనే ఉంటారు. ఒక కష్టపడే వాళ్ళకే తెలుస్తుంది కదా ఒకరి తత్వం, కష్టపడే తత్వం ఎలా ఉంటుందో. ఆ బిజినెస్ అన్నీ చూసుకుంటున్నా సరే ఆ ప్యాషన్ అనేది ఎప్పుడూ వదులుకోవద్దు. I know you won't, but he's an amazing artist. And అలాగే ఉత్తేజ్ గారు చాలా మంచి ప్రాజెక్ట్ చేస్తున్నారని ఇది అని చెప్పొచ్చు, చాలా బాగుంది క్యారెక్టర్ కూడా. And now it comes to my lovable husband, so Varun Sandesh గారు. వరుణ్ సందేశ్ గారి గురించి మాట్లాడాలంటే చాలా చెప్పాలనిపిస్తుంది, ఎందుకంటే మా ఆయన కాబట్టి. అది కాకుండా నయనంలో తన క్యారెక్టర్ని నేను చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఎక్సైటెడ్గా ఉన్నాను అనమాట చూడ్డానికి. బింజ్ వాచ్ చేయాలన్న సిరీస్ ఏదన్నా ఉందంటే ఇది, ఎందుకంటే తన లుక్ ఎస్పెషలీ నాకు స్టైలింగ్, మంచి బట్టలు వేసుకుని నీట్గా రెడీ అయితే చాలా ఇష్టం సందేశ్.
ఈ సిరీస్లో స్వాతి గారు చాలా బ్యూటిఫుల్గా డిజైన్ చేశారు మా ఆయన లుక్ని. సో అది చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించింది. And the way he emoted every expression, the trailer చూసినప్పుడు చాలా బాగా అనిపించింది. And he keeps exciting all of us, not just my family, whoever he follows. చాలా బాగా అనిపిస్తుంది. సందేశ్ చేసే ప్రతి ప్రాజెక్ట్ ఏది కూడా ఇది ఇలా ఉంది, ఇది ఇలా ఉంది అని పాయింట్అవుట్ చేయడానికి ఉండదు. He gives 100% efforts. అది నాకు చాలా ప్రౌడ్గా ఉంటుంది. ఒక వైఫ్కి ఇంతకన్నా ఏం కావాలి అంటే మా ఆయన గురించి చాలా హ్యాపీ ఫీల్ అవుతాను అనమాట. And thanks to each and every one, ఇలాంటి ప్రాజెక్ట్స్కి వర్క్ చేసి వీటిని బయటికి తీసుకొస్తున్నారు. అండ్ కొత్త డైరెక్టర్ని ఎంకరేజ్ చేయడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. చాలా మంది డ్రీమ్స్ అక్కడ ఆపేసుకుని ఉంటారు, బట్ ఇక్కడ వరకు తీసుకొస్తున్న ZEE5 వారికి అండ్ SRT టీమ్కి thank you so much. And thank you so much for this opportunity. మా ఆయన మళ్ళీ ఇంటికి వెళ్ళిన తర్వాత అంటారు, ఎందుకు అంతసేపు మాట్లాడావు అని చెప్పి. సో అందుకనే మైక్ ఇచ్చేస్తాను.
ఇంతకీ చూసారా మీరు వెబ్ సిరీస్ మొత్తం?
ఆహా, అలా ఎలా చూస్తాము మేము, ఆడియన్స్ అండి.
లేదా? ఏమో చూపించారేమో.
లేదు, మా ఆయన ఎలా అంటే, సందేశ్ ట్రైలర్ అక్కడికి వచ్చే చూడు, నువ్వు స్క్రీన్ పైనే చూడాలి.
లేదా? ఓ.
ఇప్పుడు మా ఇంట్లో హోమ్ థియేటర్ కొంచెం రిపేర్ వచ్చింది, నయనం రిలీజ్ అవుతుంది, నువ్వు అర్జెంటుగా రిపేర్ చేయించి మనం బింజ్ వాచ్ చేయాలి అని చెప్పి. And one more important thing ఏంటంటే, ప్రతిసారి ఇలా ఎప్పుడన్నా వచ్చినప్పుడు అందరూ థియేటర్కి వచ్చి సినిమా చూడండి అని చెప్తాను. For the first time I'm saying, మీ ఇంటి కంఫర్ట్లో ఓటీటీలో మన ZEE5 యాప్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, 99 రూపీస్కి మాత్రమే. సో ఫ్యామిలీ అందరూ కలిసి హ్యాపీగా చూడొచ్చు. మేము కూడా అలాగే చూస్తాము. Thank you so much.
అందరికీ, ఇక్కడ వచ్చిన అందరికీ పేరు పేరున thank you so much for being here. Media అందరికీ welcome. And stage మీద ఉన్న అందరూ పెద్ద పెద్ద వాళ్ళకి thank you so much for being here. Vithika గారు, thank you so much for making it here for us. <laughs> Thanks to ZEE5, Anu ma'am, thank you so much for welcoming me to ZEE5, and Sadhika ma'am for approaching me this project. చాలా చాలా స్పెషల్గా ఉంది ఈ ప్రాజెక్ట్ నాకు, ఎందుకంటే నయనం నేను I think wait చేస్తున్న ప్రాజెక్ట్ దీంతోనే. అంటే మళ్ళీ నా లైఫ్ని రీక్రియేట్ చేస్తున్నట్టు నాకే అనిపిస్తుంది. చాలా రోజుల నుంచి I know media had been asking, A project చేస్తున్నారు, ఏ ప్రాజెక్ట్ చేస్తున్నారు. So finally I'm here with my own project, and నా ఓన్ ప్రెస్ మీట్లో నేను మాట్లాడుతుంటే నాకు చాలా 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 ఆనందంగా ఉంది. And Swathi ma'am is been, I think, the best person, best director for this project. I don't think మీకన్నా ఎక్కువ ఇంకెవరు దీన్ని ఎంత బ్యూటిఫుల్గా చూపించగలుగుతారేమో. You have been amazing, ma'am, and yes, I'm looking forward to work with you again. <laughs> Thank you so much to everybody. And yes, నయనంలో నా పేరు మాధవి. మాధవిగా నేను మీ ముందుకు వస్తున్నాను. అండ్ మాధవి ప్రేమిస్తుంది, కోపం చూపిస్తుంది, చాలా రకమైన క్యారెక్టర్ షిఫ్ట్స్ ఉన్నాయి. సో మీరు అదంతా చూడాలి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ప్లీజ్ వాచ్ ZEE5లో డౌన్లోడ్ చేసుకొని నయనంని చూడండి, streaming from 19 December. And Varun గారు, అలీ గారు, I'm so glad to share my screen space with you, especially also Nirosha. Thank you so much for having me in this project, all of you. Thank you so much. Shoaib sir, నేను నిజంగానే చాలా భయపడ్డా మానిటర్స్ చూసేటప్పుడు. ఆయన ఫ్రేమ్స్ చాలా డార్క్గా అండ్ చాలా క్రేజీగా ఉంటాయి. The way he uses colours in his frame is beautiful. నేను స్టార్టింగ్లో భయపడ్డా, దాని తర్వాత but this is what magic you shown on screen and చాలా బాగుంది నిజంగా. నేను ట్రైలర్ ఇప్పటి వరకు చూడలేదు, ఇక్కడికి వచ్చి సర్ప్రైజ్ అవుదామని చూశాను. నాకు చాలా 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 నచ్చింది. Thank you so much Uttej గారు, we miss you. So 19 December చూసేయండి మా నయనం వెబ్ సిరీస్ని and let us know how.
చేశారా మైక్? అందరికీ నమస్కారం. ఇక్కడికి వచ్చిన మీడియా వాళ్ళందరికీ thank you so much అండి. రీసెంట్గా ప్రభాస్ గారు ఒక ఇంటర్వ్యూలో చాలా షై బాయ్ అని చెప్పారు. అలాగే నేను కూడా చాలా షై అండి, చాలా నర్వస్గా ఉంది. And thank you so much Swathi గారు. సో స్వాతి గారు ఇంతకు ముందే తెలుసు నాకు. సో ఈ ఫిలిం చెప్పినప్పుడు నా క్యారెక్టర్ గురించి నాకు చాలా బాగా నచ్చింది. సో వన్స్ లొకేషన్కి వెళ్ళిన తర్వాత డైరెక్ట్ చేస్తుంటే అనిపించింది, ఈవిడికి ఫస్ట్ ఫిలిం అయినా ఇంతకు ముందు ఏమైనా చేశారా అని. సో ఎంత ఎక్స్పీరియన్స్గా అనిపించారు నాకు. Thank you Swathi గారు. అలాగే మా ప్రొడ్యూసర్ రజనీ గారు అండ్ రామ్ గారు, సో ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్ గారు and Deshraj sir, thank you so much. ఇంకా వరుణ్ సార్ గురించి చెప్పక్కర్లేదు, ఆయన talent and performance and beautiful Priyanka, thank you, nice co artist. So ఈ సిరీస్ అందరికీ ఖచ్చితంగా డెఫినెట్గా నచ్చుతుందండి. సస్పెన్స్ థ్రిల్లర్, ట్రైలర్లో కొంచెం తక్కువ కనిపించాను అనుకుంటున్నారు, సిరీస్లో కనిపిస్తాను నేనేంటో డెఫినెట్గా మీరు అందరూ ఎంజాయ్ చేస్తారు. సో ఈ December 19th డెఫినెట్గా మీరు అందరూ మంచి ఎక్స్క్లూజివ్ కంటెంట్ చూడబోతున్నారు. And thank you so much everyone, thank you.
Thank you so much Rekha.
Sorry ఎవరైనా పేర్లు మర్చిపోతే.
ఇంతమంది పేర్లు ఉన్నాయి. Thank you. And yes, I think AliReza గారికి వెళ్ళిపోదాం ఇప్పుడు. ప్లీజ్ అలీ రెజా గారు రండి.